Hi friends, welcome back to Rajiya's Home Kitchen. ఈరోజు మన కిచెన్లో చికెన్ ఆలూ కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. చికెన్ ఆలూ కర్రీ చపాతీ, రైస్, బగారా రైస్ వేటిలోకైనా సూపర్ కాంబినేషన్ అని చెప్పాలి ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది, తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందని ఒక కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కావాల్సినవి చికెన్, బంగాళదుంపలు, టమాటో, ఆనియన్స్, కొబ్బరి పేస్ట్, పచ్చిమిర్చి, సాల్ట్, కారం, ధనియాల పొడి, గరం మసాలా, పసుపు, ఆయిల్. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్. కట్ చేసుకున్న బంగాళదుంపల్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. బంగాళదుంపలు ఇలా ఫ్రై చేసి చేసుకుంటే కర్రీ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా ఫ్రై అయ్యాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఒక ప్లేట్లోకి తీసుకొని ఆ కడాయిలోనే పట్టా, లవంగం, ఇలాచి వేసుకొని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. మనం కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని ఒక 2-3 నిమిషాలు మగ్గించుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇలా మగ్గిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన వెళ్ళిన తర్వాత గరం మసాలా, పసుపు వేసుకొని ఫ్రై చేసుకొని చికెన్ని కూడా వేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత సాల్ట్ని వేసుకోవాలి ఫ్రెండ్స్. చికెన్ ఒక 2 నిమిషాలు మగ్గించుకోవాలి ఆయిల్లో. ఇలా మగ్గిస్తే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ కర్రీ. ఇలా మగ్గిన తర్వాత కారం, ధనియాల పొడి వేసుకొని మనం గ్రైండ్ చేసుకున్నటువంటి టమాటో, కొబ్బరి, ఆనియన్స్ పేస్ట్ని వేసుకోవాలి. వేసుకొని పచ్చివాసన వెళ్ళే వరకు ఒక 2-3 నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా ఫ్రై అయిన తర్వాత కొత్తిమీర, మనం ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి బంగాళాదుంపల్ని వేసుకొని కలుపుకోవాలి. మసాలా ఒక 2 నిమిషాలు బాగా ఫ్రై అయిన తర్వాత మన కర్రీకి సరిపడినంత వాటర్ని వేసుకోవాలి. ఇలా కొంచెం వాటర్ వేసుకొని బాగా కలుపుకొని ఒక 10 నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. ఈ కర్రీ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఒక 10 నిమిషాలు ఉడికిన తర్వాత బంగాళదుంపలు, చికెన్ మొత్తం ఉడికిపోయి ఉంటుంది. ఇలా ఉడికిన తర్వాత సాల్ట్ని చెక్ చేసుకోవాలి.
సాల్ట్, కారం ఏదైనా తక్కువ అయితే చెక్ చేసుకొని ఇక్కడ వేసుకోవచ్చు ఫ్రెండ్స్. వేసుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు గ్యాస్ని స్లిమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే మన చికెన్ ఆలు కర్రీ రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది, తప్పకుండా ఒకసారి ట్రై చేయండి మీరు. చికెన్ ఆలూ కర్రీ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చపాతీలోకి, బగారా రైస్లోకి సూపర్ కాంబినేషన్ కదా అసలు. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుంటే చికెన్ ఆలూ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ కర్రీ అయితే మా వారికి చాలా ఇష్టం ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్ తప్పకుండా. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్లో వెళ్ళి సెర్చ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి, చూసి మీకు ఏమైనా వీడియోస్ కావాలంటే నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.